భారతదేశపు యువత మొత్తం కూడా ఇతని గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇతను పుట్టింది ఉత్తరప్రదేశ్లో ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పేరు సూర్య అవాన్. కుటుంబ పరిస్థితులు కూడా అంతంత మాత్రమే. ఇతను నాలుగవ సంతానం ఆ కుటుంబానికి. ఇతని కుటుంబ సభ్యులు చిన్న దుకాణం పెట్టుకుని మరీ జీవితాన్ని గడుపుతూ ఉండేవాళ్ళు. ఇతనికి చిన్నప్పటి నుంచి అంటే క్రికెట్ అంటే చాలా చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే స్కూల్కి వెళ్ళగానే బ్యాట్ పక్కన పడేసి మరి ఆ చిన్న గ్రౌండ్లో క్రికెట్ ఆడడం మొదలు పెట్టేవాడు. ఇతనికి ఇక్కడ సౌకర్యాలు సరిగ్గా లేవని చెప్పి చిన్న వయసులోనే అర్థం చేసుకుని పదకొండేళ్ల వయసులో, నానా నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం, నేను ముంబైకి వెళ్తాను, దానికి తగ్గ ఏర్పాట్లు చూడండి, ఎవరైనా సరే ముంబై నుంచే టీమిండియాకి తొందరగా ఎంపిక అవుతారు అని చెప్పి వాళ్ళ నాన్న అయితే అడగడం జరిగింది. వాళ్ళ నాన్న అతనికి క్రికెట్ పైన ఉన్న ఇష్టంతో కాదనలేక అతన్ని ముంబై పంపించడం జరిగింది. ముంబైలో తన సోదరుడు చిన్న పూరి గుడిసెలో ఉండేవాడు. ఇతను ఉండడానికి కూడా అక్కడ స్థలం ఉండేది కాదు. అందుకని వాళ్ళ బాబాయ్ తనను ఒక డైరీ ఫామ్ లో అయితే పనికైతే పెట్టడం జరిగింది. ఉదయం అంతా ఆ డైరీ ఫామ్ లో పని చేయాలి, సాయంత్రం పూట వెళ్ళి క్రికెట్ ప్రాక్టీస్ చేసుకోవాలి. కొంతకాలం తర్వాత ఆ డైరీ ఓనర్ అయితే ఇతన్ని బయటికి పంపించేయడం జరిగింది. ఇతను డైరెక్ట్ గా ముంబైలోని ఆజాద్ క్రికెట్ గ్రౌండ్ కి అయితే వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి నెక్స్ట్ ఏం జరిగినా పర్లేదు, క్రికెటే నా జీవితం అనుకుని అక్కడే ఉన్నాడు. ఇతన్ని గమనించిన ఒక పానీపూరి బండి వ్యక్తి ఇతన్ని తీసుకెళ్లి సాయంత్రం పూట నా దగ్గర పనిచెయ్యి, ఉదయం పూట ప్రాక్టీస్ చేసుకో అని చెప్పడంతో అతనికి ఒక స్థలం దొరికింది. అంతేకాకుండా ఒక జీవనాధారం దొరికింది. ఇతని సహకారంతో అతనైతే క్రికెట్లో మెరుగ్గా రాణిస్తూ ఉన్నాడు. అక్కడే ఉన్న జ్వాలా సింగ్ అనే ఒక కోచ్ దృష్టిలో అయితే ఇతను పడ్డం జరిగింది. ఆ కోచ్ దృష్టిలో పడ్డ తర్వాత ముంబై టీంకి అయితే ఎంపికయ్యాడు. ఎవరో కాదండి, యశస్వి జైస్వాల్. ఈ యశస్వి జైస్వాల్ అండర్ సిక్స్టీన్ ముంబై టీంలో ఎంపికైన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో అండర్ నైన్టీన్ ఏషియా కప్లో మూడు వందల పద్దెనిమిది పరుగులైతే చేశాడు. నెక్స్ట్ ఏదైతే ఐపీఎల్ సీజన్ రెండు వేల ఇరవైలో రెండు పాయింట్ నాలుగు కోట్లతో రాజస్థాన్ రాయల్స్ అయితే ఈ కుర్రోణ్ణి లాక్కుంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడులో నాలుగు కోట్లు ఖర్చు పెట్టి యశస్వి జైస్వాల్ని మళ్ళీ రాజస్థాన్ రాయల్లోకి తీసుకుంది. ఏకంగా ఈ జైస్వాల్ ఒక మెరుపు ఇన్నింగ్స్తో ఐపీఎల్ చరిత్రలోనే ఎప్పుడూ లేదు పదమూడు బంతుల్లోనే యాభై పరుగులైతే చేయడం జరిగింది. ఒక ఐపీఎల్ మాత్రమే కాదు, భారతదేశం తరపున టెస్ట్ మ్యాచ్ మరియు టీ ట్వంటీ మ్యాచ్ల్లో కూడా ఈ యువ కెరటం అద్దరగొడతా ఉన్నాడు. ప్రతి ఒక్క భారతదేశపు యువత కూడా ఇతన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తూ ఉన్నా.